మనకు హార్ట్అటాక్ రాకుండా ఉండాలన్నా, పక్షవాతం రాకుండా ఉండాలన్నా, బాడీలో కొలెస్ట్రాల్ తగ్గాలన్నా ప్రతి 3 నెలలకు ఒకసారి ఒక 15 నుంచి 20 రోజులు ఉదయం లేవగానే పరిగడుపున 2 తమలపాకులు, 2 వెల్లుల్లి, 1 ఇంచు అల్లం ముక్క, 1 స్పూను, 2 స్పూన్ల తేనె, ఇది కలుపుకొని మనం పరిగడుపున తినాలి. ఇది ఎవరైనా తినొచ్చు. 10 సంవత్సరాలు దాటిన పిల్లలకు కూడా తినిపించచ్చు, 100 సంవత్సరాల దాకా తినొచ్చు. బీపీ ఉండని, షుగర్ ఉండని, ఇంకా మీరు రెగ్యులర్ టాబ్లెట్లు ఏది వాడినా పర్వాలేదు. ఇంతకుముందు బ్లాకేజ్ అయిపోయి మీకు స్టంట్లు పడ్డా ఓపెన్ హార్ట్ సర్జరీ అయినా తినొచ్చు. ఎందుకంటే ఇవన్నీ డౌట్స్ నన్ను అడిగారు, వందల కాల్స్ రావడం వల్ల నేను చెప్పలేకపోయినా. అందుకే మళ్ళొక్కసారి ఈ వీడియో చేస్తున్నా. దయచేసి ఈ వీడియోని వైరల్ చేయండి, ప్రతి ఒక్కరికి పంపించండి, మీరు కూడా దాచుకొని పెట్టుకోండి. కలుపుకొని తిని గంట వరకు ఏం తినకూడదు. గంట దాకా అంటే టీ తాగొచ్చు, వాటర్ తాగొచ్చు, టిఫిన్ కానీ భోజనం కానీ చేయకండి. దీనివల్ల కలిగే లాభాలు ఏంది అంటే, ఒకవేళ మీకు కొలెస్ట్రాల్ హెవీగా అయి బ్లాకేజ్ అయినా హాస్పిటల్ వెళ్ళిన తర్వాత మీకు 70%, 80%, 90% బ్లాకేజ్ అయినాయి, ఇది స్టంట్లు వేయాలి, ఓపెన్ హార్ట్ సర్జరీ చేయాలి అన్నవి కూడా 10-15 రోజుల లోపలనే క్లియర్ అయిపోతాయి. మదర్ ప్రామిస్ చెప్తున్నా, క్లియర్ అయిపోతాయి.